అక్కడ చర్చలో వచ్చాయి.
ఓకే
మరి ఏమైనా స్పందిస్తారా లేదా మనం చూడాలి.
సార్, సమ్మె పోరు, కార్మికులు రెడీ, పెరిగిన భారాలు.
ఒక్కరన్నా చర్చించట్లేదండి. మీరన్నా అడిగారు, ధన్యవాదాలు. రేపు సమ్మె నేషనల్ మీడియా, ఎకనామిక్ టైమ్స్లో లేకపోతే అందరూ రాస్తున్నారు. ఎంతో కొంత వాళ్ళు సెలబ్రిటీలకు ఇచ్చినంత కాకపోయినా ఈ దేశంలో ఉన్న కార్మికులు, కర్షకులు, అది సంయుక్త కిసాన్ మోర్చా, ఎస్కేఎం వాళ్ళు కూడా బలపరుస్తున్నారు. వీళ్ళందరూ కలిసి మేము సమ్మెకి వెళ్తాము అంటే బ్యాంకులు పనిచేస్తాయి. ఎకనామిక్ టైమ్స్లో వార్త చూసా ఇందాక, బ్యాంక్స్ పనిచేస్తాయా లేదా, ఇదొకటే వాళ్ళకు ఎకనామిక్ టైమ్స్ కదా. బ్యాంకులు పనిచేస్తాయా లేదా అంటే చేస్తే చేయొచ్చు, ఈ సమ్మె దీన్ని బట్టి ఉంటుంది, అది ఇదని. కానీ చాలా కీలకమైన సమ్మె, భారీగా మేము ఏర్పాట్లు చేస్తున్నాము అని చెప్తున్నారు వాళ్ళు. అన్ని కార్మిక సంఘాలు CITU, AITC, INTUC, HMS, BMS అందరు కూడా కలిసి సమ్మె చేస్తున్నారు. ముఖ్యంగా లేబర్ కోడ్స్, లేబర్ కోడ్లు ఏంటండి, 12 గంటలు కూడా పని చేయించవచ్చు అని దాంట్లో అవకాశం కల్పించారండి. Is of doing business అంటారు. Is of working ఏమని, చాకరీ చేసేవాడికి is of working ఏముంది? వారానికి 48 గంటలు ఉంటాయి కాబట్టి, అంటే 6 into 8, 6 hours, ఎక్కడ 8 అవర్స్ కానీ ఇంకా ఎక్కువ చేయిస్తుంటారు. 6 into 8 48 hours కాబట్టి వారానికి ఈ 48 అవర్స్ను ఎప్పుడైనా వాడుకోవచ్చు అంట. అంటే 12 గంటలు పని చేయించవచ్చు అంట. 6 రోజుల్లో 2 సార్లు ఉద్యోగులు లేదా కార్మికులతో 12 గంటలు పని చేయించవచ్చు అని ప్రభుత్వం అధికారికంగా ఈ లేబర్ కోడ్లో చెప్తోంది. ఎంత దారుణమైన 12 గంటలు ఎవరైనా పనిచేయచ్చు అని మినహాయింపులు లేకుండా చెప్పడం, ఓవర్ టైం ఉండకుండా. ఇక్కడ మీరు గుర్తించాలి, మామూలు చిన్న లేబర్కు చాలా చోట్ల ఓవర్ టైము వాళ్ళు ఉంటుంది. 4 గంటలు పనిచేస్తే ఒకరోజు కలుస్తుంది వాళ్ళకి, మీకు తెలుసు కదా ఓవర్ టైం.
అవును
ఇప్పుడేంటి, మీరు 12 గంటలు పని చేయించవచ్చు అన్న తర్వాత వాడు 4 గంటలు పనిచేసినా కానీ వాడికి ఓవర్ టైం రాదు.
అవును.
మీరు ఒక అరగంట లేటుగా వస్తే వాడు తప్పకుండా పంచ కొట్టలేదని వాడి జీతం కట్ చేయొచ్చు. కానీ మీతో 4 గంటలు పని చేయించుకుంటే కూడా మీకేం జీతం వాడు ఇవ్వనక్కర్లేదు. ఇది కార్మికుల మంచి కోసమే చెప్తున్నారు. ఇంకో తీవ్రమైన విషయం, ప్రమాదకరమైన రంగాల్లో ఆక్యుపేషనల్ హాజర్డ్స్ పనిచేసే కార్మికుల రక్షణ కోసం కార్మిక శాఖ తనిఖీలు నిర్వహించడము, తప్పు చేసిన యజమానులకు జరిమానాలు వేయటము, కొన్ని సందర్భాల్లో జైలుకు కూడా పంపటము, జైలు శిక్ష కూడా అవకాశం ఉంది, చాలాసార్లు జరగదు. కానీ ఇప్పుడు ఇందులో తేలిక తీశారు. మీకు బండికి కనుక ఏదన్నా చలాన్ కట్టినట్టే సంస్థల్లో ఏదైనా ప్రమాదాలు జరిగితే కూడా చలానా కడితే సరిపోతుంది, అది కూడా ఈ చలాన్ కడితే సరిపోతుంది. ఇంకా క్రిమినల్ కాదండి అసలు.
సరే, ఇప్పుడు మొన్న సిగాచీలో జరిగింది, is it not criminal?
అవును
మొన్న మనం ఇవన్నీ మాట్లాడుతుండగానే మేఘాలయలో మైన్స్లో 18 మంది కార్మికులు చచ్చిపోయారు. Is it not criminal? అంటే అసలు క్రిమినల్ కాదు. ఇంకా తర్వాత శిక్ష పడ్డం పడకపోవడం, అడ్వకేట్లు అది పక్కన పెట్టండి. కాబట్టి యజమానులు కార్పొరేట్లను పూర్తిగా నెత్తిన. ఇంకోటి 300 మందికి మించితే తప్ప నిబంధనలు వర్తించవు. సార్, 300 మంది ఉండే కంపెనీలు చిన్న తక్కువగానే ఉంటాయండి, కానీ చాలా టర్న్ ఓవర్ ఉంటుంది అక్కడ వాటి నేచర్ని బట్టి. కాబట్టి కార్మికులకు భద్రత లేకుండా చేసి యాజమాన్యాలకు పూర్తిగా మేలు చేసేటటువంటి ఇవి ఇంకా కనుక ఒప్పుకుంటే ఇలాగే పెరుగుతూ పోతుంటే వృత్తి భద్రత లేదు. ఇప్పటికే రకరకాలుగా కాంట్రాక్ట్ కార్మికులే భారతదేశంలో 50% దాటిపోతున్నారు. ఇంకా పర్మనెంటు నియమ నిబంధనలు, పిఎఫ్లు, ఈఎస్ఐలు అసలు అవన్నీ మర్చిపోండి అంటున్నారు. ఇంకోవైపున రైతుల విషయానికి వస్తే ఇప్పుడు మనం తర్వాత కూడా మాట్లాడాలి. ఇప్పుడు అమెరికా ఒప్పందం కనుక వస్తే రైతాంగం ఇంకా ఇబ్బందుల్లో పడిపోతారు. ఇప్పటికే గిట్టుబాటు ధరలు లేవు, రైతుల ఆత్మహత్యలు నిజంగా చెప్పాలంటే అనుకుంటున్నాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మొన్న కలెక్టర్ల సమావేశంలో కూడా హెచ్చరించారు, గ్రామీణ దృశ్యం బాగానే ఉన్నప్పటికీ వ్యవసాయ కార్మికులు ఎక్కువగా ఆత్మహత్యలు చేసుకుంటున్నట్టుగా మనకు సమాచారం వస్తుంది, దీని గురించి మీరు కొంచెం జాగ్రత్త తీసుకోవాలి అని ముఖ్యమంత్రి అధికారికంగానే కలెక్టర్లకు చెప్పినటువంటి పరిస్థితి. సో వీళ్ళందరూ కూడా గొంతు కలుపుతున్నారు. ఈ తాత్కాలిక కార్మికులు అతిపెద్దది ఏంటంటే ఇన్ఫార్మల్ వర్కర్స్, ఫార్మల్ వర్కర్స్ కాదు, informal, unorganised gig workers. Gig workers నీకు 10 నిమిషాల్లో పంపిస్తామండి. ఎలా పంపిస్తామండి? వీడికి ఏమన్నా గాల్లో ఎగిరిపోతాడా? వీళ్ళ కారుకి ఏమన్నా తైలం పూసుకుంటాడా? దీన్ని తీస్తారు. కాబట్టి కార్మికులకు వృత్తి భద్రత కల్పించాలి, రైతాంగానికి వ్యవసాయ కార్మికులకు కూడా చేయాలి అనేటటువంటి దాంతో రేపు సమ్మె చేస్తున్నారు. సమ్మె తప్పకుండా జరుగుతుంది. కొంతమంది వెంటనే సమ్మె ఏమి బస్సులు తిరిగాయి, బస్సులు ఆపేసి లేకపోతే ఏదో అది కాదు కదా, వాళ్ళ శక్తి కొద్దీ వాళ్ళు సమ్మె చేస్తారు, మద్దతు తెలపటం అది చాలా ముఖ్యం.
సార్.
ఇప్పుడు ఏఐ వస్తే ఇది చాలా వరకు ఇంతవరకు మేము వైట్ కాలరు లేదా మేము టెక్కీస్ అనుకున్న వాళ్ళు కూడా చాలా చిక్కీస్ అయిపోతారు, చిక్కుల్లో పడిపోతున్న ఒక పెద్ద పరిస్థితి. కాబట్టి రేపు జరిగే సమ్మె చాలా ఇంపార్టెంట్, అందరూ కూడా దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
Sir sir Allu Arjun serious పరువు కేసు నోటీస్.
కావేరి అని ఒక ఆమె ప్రోగ్రామ్స్ చేస్తుంటారు, అలాగే యాడ్స్ కూడా చేస్తుంటారు.